థాయ్‌లాండ్ కాంబోడియా మధ్య కొనసాగుతున్న సరిహద్దు వివాదం ఇప్పుడు మరో సంచలన మలుపు తీసుకుంది. ఈ వివాదం మధ్యలో ప్రాచీన ఆలయాలు, విగ్రహాలు ధ్వంసమవుతున్నాయన్న వార్తలు ప్రపంచవ్యాప్తంగా ఆందోళన కలిగిస్తున్నాయి. ప్రత్యేకంగా భారతీయ సంస్కృతి, హిందూ ధర్మానికి చెందిన విగ్రహాలపై దాడులు జరుగుతున్నాయన్న ఆరోపణలు భారత ప్రజల మనసును కలిచివేస్తున్నాయి. విగ్రహం కేవలం రాయి కాదు, అది కోట్లాది మంది విశ్వాసం, చరిత్ర, ఆత్మగౌరవానికి ప్రతీక. సరిహద్దుల కోసం దేశాలు పోరాడొచ్చు, కానీ సంస్కృతిని, విశ్వాసాన్ని ధ్వంసం చేయడం ఏ నాగరిక సమాజానికి అంగీకారయోగ్యం కాదు. భారతదేశంలో ఈ ఘటనలపై తీవ్ర స్పందన కనిపిస్తోంది. విశ్వాసంపై దాడి చేస్తే మౌనంగా ఉండం అంటూ నెటిజన్లు సోషల్ మీడియాలో గళం విప్పుతున్నాడు. ఇది రాజకీయ సమస్య మాత్రమే కాదు, ఇది సాంస్కృతిక విలువల పరిరక్షణకు సంబంధించిన ప్రశ్న. ఇది ప్రపంచ వారసత్వాన్ని కాపాడాల్సిన బాధ్యత. ఇప్పుడు అంతర్జాతీయ సమాజం స్పందించాల్సిన సమయం వచ్చింది. విగ్రహాల ధ్వంసం ఆపాలి, సంస్కృతి నిలవాలి.